పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా వైద్యులు, వైద్య సిబ్బంది జవాబుదారీతనంతో పనిచేయాలని జిల్లా collector K Vetriselvi, Eluru parliament సభ్యుల పుట్టా మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టరేట్లోని గౌతమి సమావేశపు హాలులో బుధవారం ఏలూరు జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశంలో చైర్పర్సన్ జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్తో కలిసి సమీక్షించారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, ఆసుపత్రి వైద్యాధికారులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏలూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రధాన సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం ద్వారా ఉత్తమ ఆసుపత్రిగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు మెరుగైన సేవలు అందించేలా వైద్యులు, వైద్య సిబ్బంది పనిచేయాలని చెప్పారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి అత్యవసర పరిస్థితుల్లో రోగులు వస్తుంటారని, వారికి వెంటనే చికిత్స అందేలా వైద్య సిబ్బంది పనిచేయాలని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో రోగులకు మరిన్ని సౌకర్యాలు అందించేందుకు ప్రజా ప్రతినిధులుగా తాము పూర్తి సహకారం అందిస్తామని, వైద్య సేవల్లో జిల్లా ఆసుపత్రిని జిల్లాలోనే ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు సహాయ సహకారాలు అందిస్తామని, అదే సమయంలో రోగులకు సక్రమంగా వైద్య సేవలు అందించడంలో వైద్య సిబ్బంది చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రసూతి విభాగంలో మరిన్ని బెడ్స్ పెంచాల్సిన అవసరం ఉందని, అత్యవసర పరిస్థితుల్లో అల్ట్రాసౌండ్ స్కానింగ్, గుండె జబ్బులకు 2D echo scanning చేసేందుకు డాక్టర్లు అందుబాటులో లేరని, రేడియాలజిస్ట్ పోస్టులు భర్తీ చేయాలని కోరారు. సమావేశంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శశిధర్, జిల్లా ఆసుపత్రి సేవల సమన్వయ అధికారి డాక్టర్ పాల్ సతీష్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Malini, red cross society Eluru శాఖ చైర్మన్ డాక్టర్ MBSV Prasad, జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు, ఆసుపత్రిలోని వివిధ విభాగాల వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫెయిల్ అవుతున్నాయి, ఎందుకు రిపీటెడ్గా అదే ప్రాబ్లం అరైజ్ అవుతుంది? ఒక నా కాన్స్టిట్యున్సీలోనే 7గురు ఫెయిల్ అయ్యారు. ఇవన్నీ ఇన్ఫెక్షన్ వచ్చి మళ్ళీ జాయిన్ అయ్యారు, మళ్ళీ కుట్లేశారు, వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చింది. వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? ఏ మన హాస్పిటల్లోనే ఎందుకు జరుగుతుంది అట్లాగా?
చూస్తే మనకి 1.5%
లేకపోతే వేరే అవకాశమే లేదు.
యాక్చువల్గా మన ఎంసీహెచ్లో థర్డ్
ఇబ్బంది అయిందని ప్రెస్లో వచ్చి మీడియాలో వచ్చి అప్పుడు మీరు ఎంత కష్టపడి మీరు చేసినా వచ్చేటప్పటికి మనం వాళ్ళని కన్విన్స్ చేయలేకపోతున్నాం కదా.
అవును సార్. చేసినా కానీ పేషెంట్ ఇబ్బంది పడుతూ ఉంటారు. అవును సార్, అవును సార్.
ఒక్క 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 బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగితే మీరు చేసిన 99 పనులు మీరు వాళ్ళు బతికించడానికే ప్రయత్నం చేస్తారు.
ఒక్క ప్రాబ్లం అందరికీ అందరికీ.
ప్రతి వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. కానీ ఆ ఒక్క మిస్టేక్ వల్ల మీరు బాధపడుతున్నారు, గవర్నమెంట్ బాధపడుతుంది, మధ్యలో మేము ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
తరోగా మినిస్టర్ గారితో ఇచ్చేసారు. అంత బాగా గట్టిగా చేసినప్పుడే డిఎంఈ గారు వీళ్ళందరూ కూడా ఇన్స్పెక్షన్కి వచ్చారు, అన్ని క్లియర్ చేస్తా ఉన్నారు. కానీ దీని మీద శ్రద్ధ వహించట్ల. ఈ హాస్పిటల్కి అన్ని ఫెసిలిటీస్ కానీ అందరు డాక్టర్స్ గారు మొన్న కూడా మేము ఇద్దరం వెళ్ళి అడిగినప్పుడు ఒక డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ని మేము మార్చేసాం, ఆ ప్లేస్లో మళ్ళీ వేస్తామని చెప్తున్నారు. కానీ ఇవాళ ప్రమోషన్ ఇచ్చి ఖాళీగానే ఉంది.
అందరూ ఉన్నారు, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. మరి అటువంటి మీటింగ్ ఎందుకు ఇంకా? అదే మళ్ళీ మీటింగ్ పెడతారు.
తప్పనిసరి సార్, తమరు చెప్పిన దాని మీద you ask.
ఇప్పుడు 1 year అయిపోయింది, తొలడుగు వేసాం, మళ్ళీ కూడా ఇంతేనా? దీనికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా? ఇది పడినా పడకపోయినా తొలడుగని చెప్తున్నాం కదా. కాదు కదా, మాలో ఏమి డీవియేషన్స్ లేవు.
అలా మీరు అందరూ ఒక DO లెటర్ రాస్తే.
ఎంపీ గారిలో కానీ మాలో కానీ వేరే లేదు. అంటే 115 బెడ్స్ ఉన్నాయి, ఇంకా మెటర్నిటీ వార్డులో ఇంకా బెడ్స్ అవసరం ఉన్నాయి అన్నాం తప్ప.
ఉంది. అదే మండే
ప్యూరిఫైయర్స్.
లేదు, క్యాన్సిల్ చేసేస్తాం.
నెక్స్ట్
Engineering and institute, sir. If you send a letter to sir, then we will collect the samples, madam.
చేసేసాను మీకు. నాకు ఫైల్ పెట్టండి, తీసుకోండి.
మీరు కొటేషన్ టైం ఇచ్చేస్తారు.
నాకు ఒకరు వచ్చి ఇచ్చారు. పేర్లండి, డబ్బు నా దగ్గర ఉన్నాయి, మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను.
తర్వాత వీళ్ళనే మనం వాడితో మాట్లాడి చేసుకోవచ్చు.
ఏర్పాట్లు చేసుకొని కంటిన్యూ చేయమని చెప్పేస్తాను.
వీళ్ళందరినీ కంటిన్యూ చేయిద్దాం, ఇబ్బంది ఏం లేదు.
So major solution is over.
మనం అప్పుడు అవసరమైతే అప్పుడు రిజల్యూషన్ ఆడికి ఇవ్వచ్చు, వేరే వాళ్ళని వేయడానికి కుదరదు వీళ్ళకి.
ఇది సార్. అది కాకుండా there was some coordination with issues with other departments also. అవన్నీ ఇప్పుడు సెట్ చేసాము with Red Cross, with other district offices అంతా. So right now we're on the right path, sir. ఇప్పుడు మనకు వర్షాకాలంలో కొన్ని ఫ్లడ్డింగ్, లాగింగ్ ఇష్యూస్ వస్తున్నాయి. సో దానికి కూడా టెంపరీ అరేంజ్మెంట్ చేసి పెట్టాము. ఇంకా ఏమైనా వస్తే in the mean time will also rectify this, sir. We're moving on a positive path. So మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు లాస్ట్ వన్ ఇయర్లో first 6 months it was very unstable because of lot of transfers which happen. So now streamline అయినాయి. ఇంకా నెక్స్ట్ మీటింగ్లో కూడా will show all the progress. ఈ రోజు మనం డిస్కస్ చేసిన ఇష్యూస్ కూడా will try to figure out a solution, sir. Thank you very much, sir.
ఇంకా నెక్స్ట్ టైంకి వచ్చేటప్పటికల్లా ఇంకా చాలా డిఫరెన్స్ రావాలి. ఫస్ట్ 6 మంత్స్లో డిఫరెన్స్కి ఇప్పుడు డిఫరెన్స్కి చాలా డిఫరెన్స్ వచ్చింది. ఇప్పుడు ఇంకా వచ్చే దాంట్లో ఇంకా కొన్ని డిఫరెన్సెస్ మనం ఇవాళ కొన్ని ఇష్యూస్ ఎమ్మెల్యే గారు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకొని నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికల్లా ఇంకా ఎమ్మెల్యేల దగ్గరైనా కానీ మా దగ్గరైనా కానీ ఇష్యూస్ తక్కువ అయిపోయి సిస్టమేటిక్గా సక్సెస్ మీరే నడుపుకునేట్లు దీన్ని జరగాలని మీ అందరిని కోరుకుంటూ ఇవన్నీ సక్సెస్ఫుల్గా రన్ చేసేదానికి, ఎందుకంటే మీరు అందరూ బాగా కష్టపడుతున్నారు కాబట్టి బాగా జరుగుతుంది. ఇంకా కంటిన్యూస్గా ఇట్లనే కంటిన్యూ చేయమని చెప్పి మీ అందరికీ thank you, నమస్కారం.